హాయ్ అండి. ఈ పప్పు ఎంతమందికి తెలుసండి? మా ఊరికి వెళ్ళి అయితే దీన్ని అలసందల పప్పు, బొబ్బర్ల పప్పు అంటారండి. బొబ్బర్ల పప్పు అంటారు. ఈ పప్పుతో దోశలు వేసుకుంటే భలే బాగుంటాయండి. గారెలు కూడా బాగుంటాయి. అసలు ఆయిల్ ఎక్కువ పీల్చదండి, ఇది వదిలేసిద్ది అనమాట. ఇది ఇంటికాడ నుంచి తెచ్చానండి నేను. చూసారా, పురుగు ఆడింది, పురుగు పడ్డాయండి. గాలికి పెడదామని పెట్టాను. చూసారా పురుగులు, ఎట్లాంటి పురుగులు అండి. అప్పుడప్పుడు పెడుతూనే ఉన్నాను. ఊర్లో రైతులు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర కొన్నానండి. మనం డీమార్ట్లో కొంటే ఇంత మంచి పప్పు దొరకదండి. నేను అంటే గింజలే కొన్నాను, విత్తనాలు. బొబ్బర్లు తీసుకొని ఇసురురాయితో ఇసురుకొని తీసుకొచ్చానండి. వీడియో పెట్టాను నా దాంట్లో. ఇలా ఉంటాయి బొబ్బర్లు, చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.